కేంద్ర బడ్జెట్పై భారత పరిశ్రమల సమాఖ్య తెలంగాణ శాఖ సంతోషం వ్యక్తం చేసింది. ఆదాయపు పన్ను మినహాయింపుతో పాటు పలు రంగాలకు ఊతమిచ్చేలా బడ్జెట్లో కేటాయింపులు ఉన్నాయని ఆయా రంగాల నిపుణులు అభిప్రాయపడ్డారు. బడ్జెట్లో పన్ను మినహాయింపు వల్ల స్థిరాస్తి వ్యాపారం ఊపందుకుంటుందన్నారు. సూక్ష్మ, చిన్న, మధ్యతర పరిశ్రమలకు సైతం బడ్జెట్లో ఆశించిన కేటాయింపులు ఉన్నాయని సీఐఐ పేర్కొంది.
కేంద్ర బడ్జెట్లో ప్రధాన రంగాలకు అధిక కేటాయింపులు చేయటాన్ని భారత పరిశ్రమల సమాఖ్య ప్రతినిధులు ఆహ్వానించారు. సీఐఐ తరపున చేసిన వినతులను పరిగణనలోకి తీసుకోవడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. వ్యవసాయం, పరిశ్రమలు, మహిళా పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించేలా ఉందని సీఐఐ తెలంగాణ అధ్యక్షుడు సాయి ప్రసాద్ తెలిపారు. ఆదాయ పన్ను పరిమితిని పెంచడం వల్ల మధ్యతరగతి ప్రజలు, ఉద్యోగులకు ఎంతో ఊరట లభిస్తుందని, దానివల్ల ఎఫ్ఎంసీజీ మార్కెట్కు ప్రోత్సాహకరంగా ఉంటుందని నిపుణులు అభిప్రాయపడ్డారు. స్థిరాస్తి వ్యాపారం, మౌలిక సదుపాయాలకు, ఫార్మా రంగానికి, చిన్న, సూక్ష్మ, మధ్య తరహా పరిశ్రమలకు బడ్జెట్ వల్ల ఎంతో మేలు చేకూరుతుందని వారు అభిప్రాయపడ్డారు.
ఎంప్లాయ్మెంట్ జనరేషన్కి అండ్ స్కిల్లింగ్కి అండ్ టెక్నాలజీ అప్గ్రేడేషన్, ఈ మూడు టాపిక్స్ పైన ఎంఎస్ఎంఈస్కి ఇన్సెంటివ్స్ ఇవ్వబోతున్నారు. సిజిటిఎంఎస్సి ఇప్పుడు ఇప్పుడు టెన్ క్రోర్స్కి చేశారు. అది the availability of collateral free loans for the M S M E sector will definitely improve. Collateral free loan ఇవ్వడంతో చాలా మటుకు job creation will happen and more units will come into the fold. ఇదొకటండి. ఇంకో స్పెషల్ అనౌన్స్మెంట్ చెప్పాలంటే, సో ఈ రీక్లాసిఫికేషన్తోని ఆ micro segments will scale up to small and medium level. దాంతో ఓవరాల్గా జీడిపి ఇంప్రూవ్ ఇంప్రూవ్ అవుతుందని నేను భావిస్తున్నాను.
అందులో కోటి డెబ్బై లక్షల మంది రైతులు వంద జిల్లాల్లో ఉన్న వాళ్ళకి ఒక స్కీమ్ ద్వారా సపోర్ట్ చేస్తామని చెప్పారు. అంటే ఎంత డబ్బు ఇన్వెస్ట్ చేస్తారు, ఎలా చేస్తారు అన్నది డీటెయిల్స్ తెలియవు. కానీ మన నీటి సదుపాయానికి, వేర్ కోసం, తర్వాత సస్టైనబిలిటీ కోసం వాళ్ళు సపోర్ట్ చేస్తామని చెప్పారు. అది మేజర్ స్కీము. పప్పు పండించే వాళ్ళకి దాన్ని సపోర్ట్ చేసి మనం ఇంపోర్ట్ చేయకుండా నూటికి నూరు పాళ్ళు మనకు మనమే మనకు కావాల్సిన మన దేశానికి కావాల్సినంత మనమే పండించేటట్లు ఆరు సంవత్సరాల్లో ఆ రే ఆ లెవెల్కి వెళ్ళేటట్లు చేస్తామని ఈ బడ్జెట్లో చెప్పడం జరిగింది. విత్తనాలకి జరం ప్లాజం పది లక్షల జరం ప్లాజం అంటే దానికి విత్తనంలో ఉండే మెటీరియల్ని వాళ్ళని డెవలప్ చేస్తామని రీసెర్చ్ ద్వారా, దాని ద్వారా మన కరువులు కానీ తర్వాత ఏమైనా వరదలు కానీ వచ్చినప్పుడు తట్టుకునేటట్లు విత్తనాలు డెవలప్ చేస్తామని చెప్పి చెప్పేవారు.
దీంట్లో IT రంగంలో ఒక ఇన్వెస్టర్స్ స్టార్టప్స్లో సర్టన్ ట్యాక్స్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ రంగంలో ఇన్వెస్ట్ చేస్తే ఆ ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా ఈ March thirty thirty first twenty twenty five close అయిపోతున్నాయి. సో దీన్ని ఫైవ్ ఇయర్ క్యారీ ఫార్వర్డ్ చేశారు. అంటే ట్వంటీ థర్టీ దాకా ఏ అయితే benefits we call as a startup soups that has been extended till thirty in next five years. అదొక కీ బెనిఫిట్.
ఎందుకంటే ఈ రంగంలో చాలా ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి. అంటే ఒకటి ఎడ్యుకేషన్ సెక్టారు, ఒకటి health tech sector and sustainable cities. దీన్నే ఇంతకుముందు స్మార్ట్ సిటీస్ అనేవాళ్ళం. సో ఈ ఏఐ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఈ మూడు సెక్టార్స్లో కీ ఫోకస్ సెక్టార్స్గా వర్క్ చేయబోతున్నాయి. ఇప్పుడు లాట్ ఆఫ్ బజ్ వర్డ్ ఉంది మనకి, chat G P T versus deep seek, మన ఇండియా అదేం రాలేదని. సో ఈ రంగం నుంచే ఫో ఫోకస్డ్గా రానున్న కాలంలో రాబోతుంది మన భారత్కి సంబంధించిన ఓన్ జీపీటీఏ.
ఈ క్లైమేట్ చేంజ్ మీద ఎంఫసిస్ పెద్ద లేదు. అండ్ మనం చూస్తూనే ఉన్నాం, ప్రపంచంలో ఫారెస్ట్ ఫైర్లు కానీ సైక్లోన్స్ కానీ ఇవి ఎక్కువైపోతున్నాయి. సో ప్రతి దేశము క్లైమేట్ చేంజ్కి అనుగుణంగా చాలా చేస్తున్నారు స్కీమ్స్. ఆ డైరెక్షన్స్లో budget should have moved. So we feel little disappointed on that front. Zero carbon emissions ఉండే టెక్నాలజీస్లో న్యూక్లియర్ ఒక టెక్నాలజీ ఈ బడ్జెట్లో బాగా ఎంకరేజ్ చేశారు. స్మాల్ మాడ్యులర్ రియాక్టర్స్ని ఎంకరేజ్ చేస్తూ ఒక ఇరవై వేల కోట్లు దాని రీసెర్చ్ మీద పెట్టారు. ఒక ఫైవ్ టెక్నాలజీస్ ఎంకరేజ్ చేస్తున్నారు. నాలుగు లక్షల గిగావాట్స్ పవర్, దాంట్లో ఆ రోజుకి మనం maybe will be like seven gigawatts, seven hundred gigawatts అవుతుంది. ఇవాళ మనకు తెలిసింది ఏంటంటే nuclear is not that easy for a private sector to come in, but there are some changes anticipated. So వాటి మూలాన ప్రైవేట్ సెక్టర్ న్యూక్లియర్లోకి వస్తుందని అనుకుందాం.
కిసాన్ క్రెడిట్ రుణ పరిమితి ఐదు లక్షల వరకు పెంచడంతో రైతులు ఎక్కువ వడ్డీకి బయట అప్పులు తీసుకునే తిప్పలు తప్పుతుందని నిపుణులు తెలిపారు. కొన్ని రంగాల్లో ఆశించిన స్థాయి కేటాయింపులు లేనప్పటికీ మొత్తంగా కేంద్ర పద్దు బాగుందని పారిశ్రామిక వర్గాలు తెలిపాయి.